హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్, నేను assetmama నుంచి మాట్లాడుతున్నాను. చాలా గొప్ప అవకాశం అండి, అందరికీ ఆపర్చునిటీ రాదు, వస్తుంది. ఎంతోమంది లీడర్స్ దగ్గర పనిచేస్తారు, కానీ నేను ఇచ్చే ఆపర్చునిటీ అంటే రియల్ ఎస్టేటేనండి. ఈరోజు ఫ్యామిలీ హ్యాపీగా వెళ్ళాలంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండడానికి ఇల్లు, ఈ మూడు ఖచ్చితంగా ఉండాలండి. ఈ మూడు ఉన్న వాళ్ళే హ్యాపీగా ఉండగలుగుతారు. ఆ తర్వాత కార్లు, మరొకటి మరో లగ్జరీ లైఫ్ వేరు, అది వేరు. కానీ ఈ మూడిట్లు కూడా ఈరోజు కష్టమైపోతుంది. ఉన్న ఇన్ఫ్లేషన్ బట్టి, రేట్లు బట్టి బాగా విపరీతమైన రేట్లు పెరిగిపోతున్నాయి. సో మీరు చేస్తున్న జాబ్ ఏదైతే ఉందో మార్నింగ్ 9 to 5, అది ఖచ్చితంగా మీకు సరిపోవండి. నెలకి 1,00,000 రూపాయలు సంపాదించినోడు కూడా ఆ నెల అయిపోయి 10వ తారీఖు 5వ తారీఖు వచ్చేసరికి ఈఎంఐలు కట్టడానికి ఇంకో 20,000 10,000 అప్పు చేస్తున్నాడు. సో దీనికంతా కారణం ఏంటంటే సంపాదన సరిపోవట్లేదు. ఉన్న టైంలో నీకు సంపాదన సరిపోవట్లేదు. సంపాదించాలి, అది కర్తవ్యం, ధర్మం. డబ్బు సంపాదిస్తేనే ఫ్యామిలీ గెటిన్ అవుతుంది. అయితే 4-5 రకాల ఇన్కమ్స్ వచ్చే ప్లానింగ్స్ మన దగ్గర ఉండాలన్నమాట. 4-5 రకాలంటే నువ్వేం చేయగలవు, నువ్వు నీ జాబ్ తర్వాత నువ్వేం చేయగలవు, జాబులు ఉండగా నువ్వేం చేయగలవు అని ఆలోచించి ఒక 4-5 ప్యాసివ్ ఇన్కమ్స్ క్రియేట్ చేసుకోవాలి. ఏ నీ జాబ్ ఆగినా సరే వాటి నుంచి డబ్బులు వస్తాయి. సో 4-5 రకాల ప్యాసివ్ ఇన్కమ్స్ నేను ఇవ్వలేను, కానీ నా దగ్గర ఉన్న ఆపర్చునిటీ ఏంటంటే రియల్ ఎస్టేట్. నీ సొంత నివాస గృహం సంపాదించుకోవడానికి రియల్ ఎస్టేట్ ద్వారా నీకు వర్కౌట్ అవుతుంది. నువ్వు ఖచ్చితంగా సంపాదించి ఇల్లు కట్టగలవు.